కథ పేరు ఆఖరి లేఖ. పార్ట్ టూ వెతుకులాట ఆరంభం. ఆ రాత్రంతా అన్విత నిద్రపోలేదు. లేఖలోని మూడు వాక్యాలు మళ్లీ మళ్లీ ఆమె కళ్ల ముందు తిరిగాయి. నిన్ను నేను వెతుకుతున్నాను. నన్ను క్షమించు. ఒకరోజు తిరిగి వస్తాను. ఈ లేఖ వెనుక దాగి ఉన్న కథ ఏంటో తెలుసుకోవాలన్న ఆతృత ఆమె మనసును పూర్తిగా కట్టిపడేసింది. రెండో రోజు లైబ్రరీకి వెళ్లిన వెంటనే ఆ పుస్తకంపై దృష్టి పెట్టింది. దానిలో ఇంకేమైనా సూచనలు ఉంటాయేమో అని పేజీ పేజీగా తిప్పింది. చివరి పేజీ లోపల చిన్న అక్షరాల్లో ఎవరో పేరు రాసి ఉంది. అనిరుద్ ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిది. అన్విత గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. ఈ అనిరుద్ ఎవరు? ఎందుకు లేఖ రాశాడు? ఎవరినో వెతుకుతున్నాడంటే ఆ వ్యక్తి దొరికాడా లేదా అనే సందేహాలు వరుసగా వచ్చాయి. ఆమె వెంటనే లైబ్రరీలోని పాత రికార్డు బుక్స్ తెరచింది. ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో ఎవరు సభ్యులయ్యారు, ఎవరు పుస్తకాలు తీసుకెళ్లారు అన్న లిస్టు చూసింది. ఒక పేరే ఆమెను ఆశ్చర్యపరిచింది, అనిరుద్ వర్మ. అతను అప్పట్లో లైబ్రరీ రెగ్యులర్ మెంబర్. కానీ ఒక సంవత్సరానికే హఠాత్తుగా పుస్తకాలు తీసుకోవడం ఆపేశాడు. రికార్డుల పక్కనే ఒక పాత ఫైల్ దొరికింది. దానిలో అనిరుద్ ఫోటో కూడా ఉంది. కళ్లలో ఒక విచారం, కాని ముఖంలో ఒక తీయని చిరునవ్వు. ఆ ఫోటో చూసిన క్షణంలో అన్విత గుండె ఒక్కసారిగా కుదిపేసింది. ఆమెకి ఎందుకో అనిపించింది, ఈ వ్యక్తి కథలో ఏదో రహస్యం నాతో ముడిపడి ఉందేమో. ఫోటో వెనుక ఇంకో మాట రాసి ఉంది. సత్యాన్ని వెతకగలిగితే నన్ను నువ్వు తప్పక కనుగొంటావు. ఈ మాటలు చదివిన వెంటనే అన్వితకు అర్థమైంది, ఇది సాధారణ లేఖ కాదు, ఇది ఒక పజిల్ లాంటి వెతుకులాట. ఆమె డైరీలో రాసుకుంది, రేపు నేను మొదటి క్లూ వెంబడిస్తాను. కాని ఆమెకు తెలియదు, ఈ ప్రయాణం తన జీవితాన్ని శాశ్వతంగా మార్చబోతోందని. కొనసాగుతుంది పార్ట్ త్రీలో. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.